ఒకప్పుడు టీడీపీ అధినేత చంద్రబాబు స్మార్ట్ రింగ్ ధరించడంపై తీవ్ర వ్యాఖ్యలు చేసిన మాజీ సీఎం, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తానే అలాంటి రింగుతో కనిపించడం రాజకీయ వర్గాలలో చర్చనీయాంశంగా మారింది. నిన్న జరిగిన విలేకరుల సమావేశంలో జగన్ తన ఎడమ చేతి మధ్యవేలికి ఒక స్మార్ట్ రింగ్ ధరించి పాల్గొన్నారు. ఈ పరిణామం గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలను గుర్తుకు తెచ్చింది. చంద్రబాబు సీఎంగా ఉన్న సమయంలో ఆయన ధరించిన స్మార్ట్ రింగును ఉద్దేశిస్తూ చిప్ ఉండాల్సిందే వేలికి, పెట్టుకున్న రింగులో కాదు, మెదడులో, గుండెలో ఉండాలి అంటూ జగన్ వ్యాఖ్యానించిన విషయం తెలిసిందే. అప్పట్లో ఈ వ్యాఖ్యలు తీవ్ర చర్చకు దారితీశాయి. సాంకేతికతను అందిపుచ్చుకోవడంలో భాగంగా చంద్రబాబు అటువంటి పరికరాలు వాడితే దానిని జగన్ వ్యంగ్యంగా విమర్శించారు. అయితే కాలక్రమేణా పరిస్థితులు మారినట్లు కనిపిస్తున్నాయి. తాజాగా జరిగిన మీడియా సమావేశంలో జగన్ కూడా స్మార్ట్ రింగ్తో దర్శనమివ్వడం గమనార్హం. ఆయన ఎడమ చేతి మధ్యవేలికి ఈ రింగ్ స్పష్టంగా కనిపించింది. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలోనూ రాజకీయ వర్గాలలోనూ హాట్ టాపిక్గా మారింది. ఒకప్పుడు తాను విమర్శించిన వస్తువునే ఇప్పుడు జగన్ కూడా వినియోగిస్తూ ఉండడంపై పలువురు నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు. గతంలో చేసిన విమర్శలను ప్రస్తావిస్తూ ఇప్పుడు జగన్ స్మార్ట్ రింగ్ ధరించడాన్ని పలువురు గుర్తు చేస్తున్నారు. సాంకేతికత వినియోగం వ్యక్తిగత సౌలభ్యం కోసం అయినప్పటికీ రాజకీయ నాయకుల విషయంలో వారి గత వ్యాఖ్యలతో పోల్చి చూడడం సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం జగన్ ధరించిన స్మార్ట్ రింగ్ కూడా అటువంటి చర్చకే దారితీసింది.